బీసీలకు టీఆర్ఎస్ పార్టీ ఏమేం చేసింది, ఎందుకోసం టీఆర్ఎస్ పార్టీతో అండగా ఉండాలని చెప్పి మనసు విప్పి చెప్పడం చాలా సంతోషాన్ని కలిగించింది. మీరందరూ ఇచ్చినటువంటి ఆశీర్వాదాలు, మీరందరూ ఇచ్చినటువంటి ధైర్యాన్ని కూడా తప్పకుండా గౌరవనీయులు కేసీఆర్ గారికి తెలియజేస్తామని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. మరి రాజకీయం అంటే అనేక రకమైనటువంటి అంశాలు జరుగుతాయి, సమీకరణలు మారుతూ ఉంటాయి. రానున్న రోజుల్లో కూడా ఇంట్రెస్టింగ్ విషయాలు జరగబోతూ ఉన్నాయి. మరి ఏది ఎట్లా జరిగినా కూడా ఇవాళ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ ఒక ఎదురులేని బలీయమైనటువంటి శక్తిగా ప్రజలందరి ఆశీస్సులతో కొనసాగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.